Hi, అందరికీ నమస్కారం. హరిహర వీరమల్లు ట్రైలర్ రిలీజ్ అయింది. ఇరవై నాలుగు గంటల్లో నలభై ఎనిమిది మిలియన్ వ్యూస్ సాధించింది. అంటే మనం ఊహించలేదు, అంటే ఇంత పుష్ప టూ రికార్డును కూడా బద్దలు కొట్టింది. అంటే పవన్ కళ్యాణ్ ఇన్ని రోజుల పాటు సినిమా చేయకున్నా కూడా ఇంత క్రేజ్ ఉంది, ఆశ్చర్యపరిచే క్రేజ్. అంటే పవన్ కళ్యాణ్ స్టామినా అది. పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమాతో ఎన్ని రికార్డులు బద్దలు కొట్టబోతున్నారో మనం ఈ ట్రైలర్తోనే మనకు అర్థమవుతుంది. మనతో పాటు ఎస్పీ పవన్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
హరిహర వీరమల్లు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఫార్టీ ఎయిట్ మిలియన్స్ వచ్చింది. ఇండియా వైడ్ కూడా సిక్స్టీ టూ మిలియన్స్ పైన అన్ని భాషల్లోనూ వ్యూస్ వచ్చాయి సార్.
ఎగ్జాక్ట్లీ
ఇది ఒక రికార్డు. దీనిపైన ఏం జరగబోతుంది హరిహర వీరమల్లు విషయంలో సార్?
సార్, హరిహర వీరమల్లు ఇంత బజ్ క్రియేట్ చేస్తుంది అని చెప్పి మామూలు సగటు ప్రేక్షకుడైతే టు బి ఫ్రాంక్ ఎవరు అనుకోలేదు. ఎందుకనంటే ఎంత పవర్ స్టార్ సినిమాలైనా సూపర్ స్టార్ సినిమాలైనా సినిమా ల్యాగ్ అవుతుంది అనుకోండి, అంటే షూటింగ్ దశలోనే బాగా లేట్ అవుతున్న సినిమాలు ఏవి అంతగా హిట్ అయిన దాఖలాలు ఎక్కడా లేవు.
అవును,
అంటే దాదాపు హరిహర వీరమల్లు స్టార్ట్ అయ్యి ఐదు సంవత్సరాలు అయింది. ఫస్ట్ క్రిష్ గారు డైరెక్షన్ చేశారు. తర్వాత ఆయన తర్వాత ఆయన కొన్ని కారణాల వల్ల ఆయన లేని ప్లేస్లో ఆయన ప్లేస్ లోపల జ్యోతికృష్ణ గారు జాయిన్ అవ్వడం జరిగింది. అయితే ఎలాంటి అంచనాలు, ఇది పూర్తిగా వినండి దయచేసి, ఎలాంటి అంచనాలు నిజంగా చెప్పాలని అంటే లేవు. అంటే ఫైవ్ ఇయర్స్లో కోవిడ్ వచ్చింది మనకి, కోవిడ్ తర్వాత ఇది వాయిదా పడుతూ వచ్చింది షూటింగు, తర్వాత ఎన్నికలు వచ్చాయి, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు. ఈ నేపథ్యంలో మళ్ళా హరిహర వీరమల్లు పట్టాలు ఎక్కుతుంది ఏదో ఒక టైంలో. ఎందుకనంటే డెఫినెట్గా మనకి అడ్వాన్సులు కానీ ఒక ఫైనాన్షియల్గా కానీ ఒక బిజినెస్ కానీ అంతా జరిగిపోయింది. అంటే ఫ్యాన్స్ కూడా ఈగర్లీ వెయిటింగ్, సగం సినిమా పైన పూర్తయింది. ఇప్పుడు ఏం చెయ్యాలి అన్న దశలో పవన్ కళ్యాణ్ గారు కంబ్యాక్ తోటి కొత్త ఉత్సాహాన్ని తెచ్చుకుని రెండు పడవల మీద కాళ్ళు పెట్టినట్టుగా అటు ఓ పక్కన రాజకీయాల లోపల డిప్యూటీ సీఎంగా ఆయన రాజకీయాలలో ఎంత బిజీగా ఉన్నారు, అక్కడున్న పరిణామాలు ఎలా ఉంటాయి అనేది మనం ఊహించగలం. పైగా ఫస్ట్ టైం ఆయన అసెంబ్లీలోకి అడుగు పెట్టడం, ఈ నేపథ్యంలో కూడా ఆయన హరిహర వీరమల్లు అటెండ్ అయ్యి ఆ షూటింగ్ కంప్లీట్ చేసి అద్భుతంగా దాన్ని ఫినిష్ చేశారు. ఈ ఫినిషింగ్ అయిన తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ గురించి మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలి. ఇదేంటంటే గ్రాఫిక్స్ విషయంలో కానీ, టేకింగ్ విషయంలో కానీ, ముఖ్యంగా ఫైట్ సీక్వెన్సెస్ అంటే అప్పటు అప్పుడు దాదాపు రెండు వందల సంవత్సరాల కిందట హిస్టారిక్ మూవీ కింద మలచాలి అని అంటే అప్పుడున్న ఆంగిక వాచకాలు, అంటే ఆ డ్రెస్సింగ్ కోడ్సు, తర్వాత అక్కడున్న సైనికులు, అక్కడ అప్పుడున్న వాతావరణం, భౌగోళిక పరిస్థితులు, ఇవన్నీ కూడా మనం గ్రాఫిక్స్లో కూడా కొంత పార్ట్ క్రియేట్ చేసే చేయాల్సి వస్తుంది.
హిస్టారికల్.
అంటే విఎఫ్ఎక్స్ విఎఫ్ఎక్స్ విషయంలో కూడా
అవును,
జ్యోతికృష్ణ గారు నిజంగా చెప్పాలంటే నాకు ఎందుకో జ్యోతికృష్ణ గారికి ఎక్కువ క్రెడిట్ ఇవ్వాలి అని అనిపించింది క్రిష్ గారి కంటే. ఎందుకు అనంటే ఒక సినిమా ఇన్కంప్లీటెడ్గా ఉన్నప్పుడు దాన్ని తీసుకుని వేరే డైరెక్టర్ దాన్ని పూర్తి చేయటం అనేది బిగ్గెస్ట్ టాస్క్.
అవును
అందులోనూ పవర్ స్టార్ అభిమానుల్ని అలరించాలి. అంత పెద్ద ప్రాజెక్ట్ని నెత్తి మీద పెట్టుకున్నప్పుడు ఏఎం రత్నం గారు కొన్ని వందల కోట్లు ఖర్చు చేశారు దీని మీద.
అవును. ప్లస్ ఆ కథలో ఆ స్టోరీలో సోల్ కూడా అర్థం చేసుకోవాలి,
సో ఆ సోల్ అర్థం చేసుకోవాలి. ఇంకా వీటన్నిటిని పటా పంచలు చేస్తూ ఇరవై నాలుగు గంటల కిందట విడుదలైన హరిహర వీరమల్లు అద్భుతమైన యునానిమస్ టాక్ తెచ్చుకోవడమే కాకుండా ట్రైలరు అద్భుతంగా ఉంది అని ఎవ్వరు బాగోలేదని ఒక్కళ్ళు కూడా అనలా.
అవును
యునానిమస్ టాక్ సూపర్బ్గా ఉందని అమాంతంగా అంచనాలు పెంచేసింది సినిమా మీద. దీనిలో ముఖ్యంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారి ఫ్రెష్ లుక్, ఆయన్ని ఆ హిస్టారిక్ క్యారెక్టర్ లోపల ఎప్పుడు చూడని విధంగా ఆయన్ని చూడటం, అలాగే ఒక బ్రిటిష్ అండ్ మొఘల్ సామ్రాజ్యాధినేత ఔరంగజేబుల మీద ఈయన ఒక పోరాటం చేసే యోధుడిగా కనిపించటం, మధ్యలో కోహినూర్కి సంబంధించిన అంశం, కోహినూరు గోల్కొండ నుండి బయలుదేరాడు ఒక వీరుడు ఢిల్లీకి, చాలా జాగ్రత్త అన్నట్టుగా ఒక హింట్ ఇవ్వడం, యోధుడిగా హరిహర వీరమల్లుగా పవన్ కళ్యాణ్ గారి ఎంట్రీ, ఇందులో కోహినూర్కి సంబంధించిన అంశం, ఔరంగజేబుకి సంబంధించిన వాళ్ళ మీద పోరాటం చేసిన అంశం, అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా మన హిందూ ధర్మం, సనాతన ధర్మం గురించిన అంశాలు కూడా ఉండడంతో చాలా అద్భుతంగా వచ్చింది.
అవును
అందులోనూ కనెక్టెడ్గా ఉంది, ఎక్కడా డీవియేషన్ లేదు, చాలా perfect narrated silver screen presentation అనిపించింది నాకు.
అవును. ప్లస్ ఆయన డైలాగ్ డైలాగ్ కూడా చాలా షార్ప్గా ఉంది సార్.
ఎస్,
హిస్టారికల్ మూవీకి ఆయన ఇప్పటి వరకు కొన్ని చూసాం, మామూలు సినిమాలు చేశారు. ఇది హిస్టారికల్ మూవీకి ఆయన వెంటనే కనెక్ట్ అయిపోవడం అనేది చాలా గ్రేట్ సార్.
కరెక్ట్ కరెక్ట్ సార్,
షార్ప్గా ఉంది డైలాగు, ఆ కాస్ట్యూమ్ కూడా యాప్ట్ అయిపోయాడు. ఆయన హెయిర్ స్టైల్ కానీ ఆయన మూమెంట్ కానీ మొత్తం పర్ఫెక్ట్గా ట్రాన్స్ఫర్ అయ్యాడు. ఇంత బిజీ టైంలో ఆయన ఒక ఆర్టిస్ట్గా నిరూపించుకున్నాడు సార్.
నిరూపించు.
హీరో ఓకే, ఒక ఆర్టిస్ట్ కూడా అని ఎంత పర్ఫామ్ అయ్యారంటే, మామూలుగా హీరో హీరో లాగా ఉంటాయి, కానీ దీంట్లో యాక్టింగ్ తెలుసు, ఎలివేషన్స్
ఎస్, మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వగలిగారు. ఎగ్జాక్ట్లీ. అందులోనూ ఎలివేషన్ సార్, ఈ సినిమాని నిలబెట్టబోయేది. మనం మంచి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవచ్చు. ఎందుకనంటే ఇంకొక ఇందాక మీరు చెప్పినట్టుగా పుష్ప టూ ట్రైలర్ని మించి అంటే నలభై ఆరు మిలియన్స్ ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో పుష్ప టూ ట్రైలర్కి వస్తే నలభై ఎనిమిది మిలియన్ వ్యూస్, అంటే నాలుగు కోట్ల ఎనభై లక్షలకి మించిన వ్యూస్ వచ్చి number one trailer in the Tollywood history.
రికార్డ్. అవును, షేక్ చేసింది.
టాలీవుడ్ హిస్టరీలో నెంబర్ వన్, నలభై ఎనిమిది మిలియన్స్ అంటే నాలుగు కోట్ల ఎనభై లక్షల మంది, దాదాపు ఐదు కోట్ల మంది వీక్షించారు ఈ సినిమా ట్రైలరు అని అంటే అందరూ ఆల్మోస్ట్ అందరూ ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా లేదు, పక్కా బ్లాక్ బస్టర్ అని. సో నాకు అనిపించేది ఏంటంటే ఈ ట్రైలర్ తాలూకా రిజల్ట్ డెఫినెట్గా సినిమా మీద కూడా ఉండబోతుంది. అదే రిజల్ట్ నాకు క్లియర్ కట్గా కనిపిస్తుంది. అలాగే ట్రైలర్ చూస్తే సినిమా ఎలా ఉండబోతుంది అనేది మనకు ఒక డైరెక్టర్గా, ఒక వీక్షకుడిగా, సినిమా మీద కొంత కాస్త కూస్త పరిజ్ఞానం ఉన్న వ్యక్తిగా నాకు అనిపించేది ఏంటంటే డెఫినెట్గా this is going to be a biggest blockbuster. అది పవన్ కళ్యాణ్ గారికి అండ్ ఫ్యాన్స్ కూడా చాలా అవసరమే. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ సినిమా ఓజీ కానీ ఉస్తాద్ భగత్ సింగ్ కానీ రావడం కొంచెం లేట్ అవ్వచ్చు.
అవును,
ఈలోపు ఈ సినిమా అభిమానులకి ఓ మంచి విందు భోజనం లాగా ఉండబోతుంది. అలాగే హరిహర వీరమల్లు పార్ట్ టూ కూడా ఉంటుందని జ్యోతికృష్ణ గారు చెప్పడం జరిగింది.
చెప్పండి. అవును సార్, ఓవరాల్గా అంటే పవన్ కళ్యాణ్ గారిని మనం ఇంత బిజీగా ఉండని ఇంత వేరియేషన్స్ ఉండే క్యారెక్టర్లు చేస్తున్నారు. ఆయన నిజంగా కంప్లీట్గా సినిమాల్లో ఉంటే మనం అద్భుతమైన సినిమాలు ఎక్స్పెక్ట్ చేసి ఫ్యాన్స్ కూడా అది మిస్ అవుతున్నారు.
డెఫినెట్గా యా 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 అది డెఫినెట్గా అండి. ఒక సైడు మన ఆయన డిప్యూటీ సీఎం అయిన రాజకీయాల లోపల ఆయన షైన్ అవుతున్నారు, చెరిష్ అవుతున్నారు. అలాగే అది కూడా ప్రజలకు కూడా మంచిదే. ఎందుకనంటే నిన్న మనం చూసుకుంటే పద్దెనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టి దగ్గర దగ్గర ఎయిటీన్ హండ్రెడ్ క్రోర్స్ తోటి ఆయన ప్రకాశం జిల్లాలో తాగునీటికి సంబంధించిన ఆయన ఇనిషియేటివ్ తీసుకుని వాళ్ళకి తాగునీరు ప్రజలకు అందించడంలో చాలా ప్రముఖ పాత్ర పోషించారు.
అవును
ఆయన లాంటి పర్సన్ డెఫినెట్గా అవసరమే. ఎందుకంటే పవన్ కళ్యాణ్లో ట్విన్స్ ఇద్దరుంటే బాగుండేమో అనిపించింది, ఒకళ్ళు సినిమాలకి ఒకళ్ళు పొలిటికల్గా. Just for for fun I'm telling. నిన్న కూడా ఇదే విషయం చెప్పా, ఇద్దరుంటే బాగుండేమో.
అవును అవును
సో అంటే నిజం సార్, మీరు అన్నట్టు మామూలు సగటు ఫ్యాన్స్ మాత్రం పవన్ కళ్యాణ్ గారి సిల్వర్ స్క్రీన్ మీద లేని లోటు మాత్రం డెఫినెట్గా ఉంది.
ఉంది. అవును
ఆయన స్క్రీన్ మీద కనబడితే ఎలా ఉంటుంది అనేది రెగ్యులర్గా కనీసం ఇయర్కి ఒక్క సినిమాను చేస్తే బాగుండు. మనం పదే పదే మొన్న కూడా మన డిస్కషన్లో అనుకుంటే రిక్వెస్ట్ చేశాము.
అవును
సో నాకు తెలిసి ఇక ఫైనల్గా కలెక్షన్స్ విషయానికి వస్తే నా ఎక్స్పెక్టేషన్ మాత్రం నిజంగా థౌజండ్ క్రోర్స్ దాటుతుందనే ఎక్స్పెక్టేషన్ అయితే ఉందండి. ఎందుకంటే వందలాది థియేటర్స్, వేల వేలాది థియేటర్స్ వరల్డ్ వైడ్గా రిలీజ్ అవబోతుంది. అలాగే ఒక మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అండ్ ఈగర్లీ పవన్ కళ్యాణ్ సినిమా కోసం అందరూ వెయిటింగ్ కాబట్టి ఫర్ షూర్ నాకు తెలిసి it may cross thousand crores very easily and more than that I expect.
అవును తప్పకుండా సార్, మనం కూడా హరిహర వీరమల్లు ఎప్పుడు రిలీజ్ అవుతుంది వెయిట్ చేస్తున్నాం. ఫ్యాన్స్ అయితే ఇంకెప్పుడు వాళ్ళకి పండుగలాగా ఉంది.
And one more thing sir, soon నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు ప్రీ రిలీజ్ ఈవెంట్కి కూడా వస్తారు డెఫినెట్గా.
అవును అవును అవును
ఎందుకంటే ఏఎం రత్నం గారికి పవన్ కళ్యాణ్ గారికి ఉన్న అనుబంధం మీకు తెలిసిందే.
అవును
నేను ఒక మూడు సంవత్సరాల కిందట ఏఎం రత్నం గారితో మాట్లాడడం కూడా జరిగింది.
అవును
ఆయనతో మాట్లాడినప్పుడు ఒకటే విషయం చెప్పా, సార్ ఒక అభిమానిగా చెప్తున్నా, శ్రీ సూర్య మూవీస్ అని చెప్పి ఇలా గ్లోబ్ తిరుగుతూ రావడం ఒక యూనివర్సల్ స్టూడియో లోగోలాగా అనిపిస్తుంది.
అవును,
అక్కడి నుంచే విజిల్స్ మొదలవుతాయి సార్. శ్రీ సూర్య ఆ లోగో నుండే విజిల్స్ మొదలవుతాయి.
లోగో ఎప్పటి నుంచి బాగుంటుంది సార్ వాళ్ళు.
ఈసారి ఇంకా పవన్ కళ్యాణ్ ఎంట్రీ కన్నా ముందు నుండే మీ లోగో నుండే మొదలవుతుంది.
అవును
ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళ మధ్యలో ఉన్న అనుబంధం బాగుంటుంది రత్నం గారికి పవన్ కళ్యాణ్ గారికి.
అవును, పవన్ కళ్యాణ్
సో డెఫినెట్గా ప్రీ రిలీజ్ ఈవెంట్ మాత్రం నాకు తెలిసి హైదరాబాద్లోనే జరుగుతుందని నేనైతే అనుకుంటున్నా. దానికి ముందు ఇరవై నాలుగో తారీఖు ముందే జరుగుతుంది కాబట్టి మరోసారి ఈ విషయం గురించి మనం మాట్లాడుకుందాం.
తప్పకుండా సార్. నమస్తే.